కొన్ని విషయాలు తెలిసియా? చాలా మంది వెస్టీజ్ దీనికి ఎక్కడ టీవీలో పేపర్లో ప్రచారం ఉందా? లేదు. ఎవరో వచ్చి మన ఇంటికి వచ్చి చెప్తున్నారు జాయిన్ అవ్వమని. మన ఇంటికి వస్తే మనకి ఎట్లా కనపడుతుంది? చిన్నగా కనపడుతుందా, పెద్దగా కనపడుతుందా? చిన్నగా కనపడుతుంది. కాబట్టి మనం జాయిన్ అవుతామా? చూద్దాంలే, ఆలోచిద్దాం, చేద్దాం, ఇట్లాంటి ఎన్నో వచ్చిపోయినాయి, ఇది కూడా ఉంటుందో పోతుందో, ఇట్లాంటి అనుమానాలు అందరికీ వస్తాయి. నా పేరు శ్రీనివాస్. కొత్త వాళ్ళకి నాకు రెండు వేల పదిహేడులో ఈ వెస్టీజ్ అనే కంపెనీ మా ఇంటికి వచ్చింది. నేను పోయి ఎగ్జామ్ రాయలేదు, ఇంటర్వ్యూకి వెళ్ళా, అంతే కదా. మన ఇంటికి వచ్చినప్పుడు నాకు కూడా చిన్నగానే కనిపించింది. ఒక ఐదు నెలలు నా ఫ్రెండ్ జాయిన్ చేయాలని చూస్తున్నాడు, నేనేమో బిజీగా ఉన్నా, ప్రాబ్లమ్స్లో ఉన్నా, నాకు కుదరదు. ఎందుకంటే మన మనసులో అనుమానం ఉంది, ఇది ఉంటుందో ఈ పేరు ఎప్పుడు వినలేదు అసలు, వెస్టీజ్ అనే కంపెనీ ఉందని మనకు తెలియదు, అందువల్ల దాని మీద నమ్మకం లేదు. ఐదు నెలలు జాయిన్ అవ్వలేదు. ఐదు నెలల తర్వాత ఇలాంటి ఒక మీటింగ్ తీసుకెళ్ళిండ్రు. ఆ మీటింగ్ నా జీవితాన్ని కొంచెం మార్చింది. దాన్ని పట్టుకొని జర్నీ చేస్తున్నా. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు నాకు. ఆరోగ్యం ప్లస్ ఆదాయం. డబ్బు వచ్చినప్పుడు గౌరవం వస్తే రాదా? డబ్బు లేనప్పుడు నువ్వు ఎంత హైట్ ఉన్నా, కలర్ ఉన్నా, వెయిట్ ఉన్నా రాదు. డబ్బు వస్తే నెల నెల చెక్కు వస్తే గౌరవం పెరుగుతుంది. ఇప్పుడు నాకు మంత్లీ ఇన్కమ్ దగ్గర దగ్గర ఒక టెన్ ల్యాక్స్ పైనే వస్తుంది ఎవ్రీ మంత్. కొత్త వాళ్ళకి మళ్ళీ ఇది ఒక అనుమానం, కొత్త వాళ్ళకి అన్ని అనుమానాలు వస్తాయి. పది లక్షలు అంటే ఇది మళ్ళీ మోసం ఏమనుకో, ఎట్లా వస్తుంది, నీకు నిజంగా వస్తుంది, అంత సీన్ ఉందా? సో నేను ఒక్కడికైతే రాదు. నాకు వెస్టీజీ రాకముందు నెలకు ఒక ముప్పై నలభై వేలు సంపాదించుకునే చిన్న స్థాయి నాది, సెకండ్ హ్యాండ్ బైకు. వెస్టీజీ పుణ్యమాని ఈరోజు వెస్టీజీతో కలిసి ఉండటం వల్ల నాకు తెలియకుండానే ఒక పెద్ద టీం వచ్చింది నాకు. ఏం చేశాను నేను మీటింగ్కి వెళ్ళి ఏం తెలుసుకున్నా, ఒక పది పదిహేను నిమిషాల్లో మీటింగ్ కంప్లీట్ చేద్దాం. సో రెండు వేల పదిహేడులో నేను ఈ మీటింగ్కి వెళ్ళా. మీటింగ్కి వెళ్తే చెప్పారు వెస్టీజీ మన ఇండియన్ కంపెనీ, ఇది రిజిస్ట్రేషన్ ఉంటుందా ఉండదా సార్? మనకు తెలియదు, కానీ రిజిస్ట్రేషన్ మాత్రం రెండు వేల నాలుగు నుంచి నడుస్తుంది. చిన్న కంపెనీకి స్టార్ట్ అయింది రెండు వేల నాలుగులో, దీనికి అంతగా తెలియదు వెస్టీజ్. అక్కడి నుంచి మెల్లమెల్లగా డెవలప్ అవుతూ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. ట్వంటీ వన్ ఇయర్స్ అవుతుంది కంపెనీ స్టార్ట్ అయింది. చరిత్ర తెలిసిన వాళ్ళు అందరూ దీంట్లో జాయిన్ అవుతున్నారు, తెలియని వాళ్ళు భయపడుతున్నారు. నాకు చరిత్ర తెలియదు, మా ఇంటికి వచ్చినప్పుడు భయపడ్డా. మీటింగ్కి వెళ్ళాక తెలుసుకున్నా వెస్టీజ్ ఇండియన్ కంపెనీ, కొత్తది కాదు, పాత కంపెనీ, మనకు తెలియటం కొత్త. ఇందులో మనం ఏమైనా ఒక ఇరవై వేలు ముప్పై వేలు కట్టమంటున్నారా? ఇరవై ఒక్క సంవత్సరాలు అయింది, ఓకే. ఇప్పుడు మనం ఒక ఇరవై వేలు కడితే ఇరవై రెండవ సంవత్సరంలో పోవచ్చు, చెప్పలేము, అవునా లేదా? మనీ కట్టట్లేదు కాబట్టి భయపడాల్సిన అవసరం. ఎందుకు భయపడుతున్నారంటే మనం వాళ్ళు ఎంట పడుతున్నాం, ఇంటికి వెళ్ళి జాయిన్ అవ్వు జాయిన్ అవ్వు అని వాళ్ళు భయపడుతున్నారు. నా ఫ్రెండ్ నా ఎంట పడ్డాడు కాబట్టి నేను భయపడ్డా. మీటింగ్కి వెళ్ళాక అర్థమైంది ఇండియన్ బ్రాండ్ కొన్ని ప్రోడక్ట్స్ వాడమంటున్నారు. నాలుగు వందల యాభై రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. అన్నీ కొనమంటే మనం భయపడాలి, అవునా కాదా? అన్నీ కొనాల్సిన అవసరం ఉందా? లేదు. ఏమేం ప్రోడక్ట్స్ ఉన్నాయి? వ్యవసాయానికి సంబంధించిన అగ్రికల్చర్. నాకైతే పొలం లేదు, వ్యవసాయం అవసరం లేదు. పొలం లేకుండా కొనాలని ఏమైనా రూల్ పెట్టిండా? ఉంటే వాడు. పది ఎకరాలు ఉంది పొలం, ఎకరాకు వాడండి ఫస్ట్. ఒక వెయ్యి పదిహేను వందలు అవుతుంది పెట్టుబడి.
అక్కడ రిజల్ట్ మంచిగా వస్తే మిగతాది వాడండి. ఒకవేళ రిజల్ట్ రాలేదు ఆపేద్దాం, ఒక వెయ్యి పదిహేను వందలు పోద్ది. చాలామంది రైతులకు ఇస్తే ఎకరా రెండు ఎకరాలకు వాడిన వాళ్ళు ఈరోజు పది పదిహేను ఇరవై ముప్పై ఎకరాలు కూడా వాడారు. మీరు కొత్తగా వచ్చారు కాబట్టి ఎకరాకే ట్రై చేయండి. వ్యవసాయం నాకైతే పొలం లేదు, నేను దీన్ని అగ్రికల్చర్ వాడలే. తర్వాత ఇప్పుడు దా గురువు గారు చెప్పుంటాడు హెల్త్ ప్రొడక్ట్స్ గురించి, చెప్పాడా? నమ్మకం ఉంటే వాడండి. లేదు సార్ నేను హాస్పిటల్ మందులే వాడతానంటే హాస్పిటల్ వాడండి. వెస్టీజ్ లేక వచ్చినంత మాత్రం బలవంతంగా వాడాల్సిన అవసరం. చాలా మంది మా దగ్గరికి వచ్చి చెప్తారు, ఫైవ్ ఇయర్స్ నుంచి గ్యాస్ ట్రబుల్ ఉండే సార్, వెస్టీజ్లో ఇప్పుడు ఒక టూ మంత్స్ వాడితే వన్ ఇయర్ అవుతుంది, మళ్ళీ నాకు కనిపించట్లేదు అంటున్నారు. కొంతమంది నమ్మని వాళ్ళు, నమ్మకుండా ఉండేవాళ్ళు, మేము ట్యాబ్లెట్లు వాడతాం, డాక్టర్ మాటలు వింటామంటే అవి వాడేవాళ్ళు. నాకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు కాబట్టి నేను స్టార్టింగ్లో వాడలేదు, ఇప్పుడు వాడుకుంటున్నా. స్టార్టింగ్లో నాకు ఇవన్నీ కూడా ఒక మందుల్లాగా కనిపించింది. అంటే ఈ problems gas trouble, B P, sugar ఉన్నోళ్ళే వాడాలేమో అనుకున్నా. తర్వాత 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 మీటింగ్కి వెళ్ళిన తర్వాత వాటి విలువ ఎట్లా తయారవుతున్నాయి ఏంటి అంటే అవన్నీ కూడా ఫుడ్ సప్లిమెంట్స్. అలాగని ఇప్పుడు మీరు అందరూ కొనాల్సిన అవసరం, మెల్లగా జర్నీ చేయండి, నమ్మకం వచ్చినప్పుడు కొనండి, ఇప్పుడే కొనాల్సిన అవసరం లేదు. నేను స్టార్టింగ్లో హెల్త్ సప్లిమెంట్స్ వాడలేదు, అగ్రికల్చర్ అవసరం లేదు. General products, cooking oil, tea, paste, Surf, shampoo, ఈ ప్రొడక్ట్స్ ఒక టూ థౌజండ్ ప్రొడక్ట్స్ తీసుకున్నా. మీటింగ్ విన్న తర్వాత ఐదు నెలల నుంచి నేను సతాయిస్తూ ఉన్నా. మీటింగ్కి వెళ్ళకపోయి ఉంటే ఇంకొక ఐదు నెలలైనా నేను జాయిన్ అయ్యేటోనా? మీరు కూడా కాదు. మీటింగ్కి వస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ మారుతున్నారు. మీటింగ్కి వచ్చినాక వెస్టీజ్ గొప్పదని జాయిన్ అవుతున్నారు. ఇంకొక ఫైవ్ పర్సెంట్ తల మీద బాగా టన్నులు టన్నులు శనిగ్రహాలు ఉన్న వాళ్ళు చూద్దామంటున్నారు. ఏమంటున్నారు? మరి మీరు కూడా చూసే అయితే చూడండి, చూడొచ్చు. కొంతమంది సెర్చ్ చేస్తామంటున్నారు, రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు సెర్చ్. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నడుస్తున్న ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగిన ఈ కంపెనీ ఏం సెర్చ్ చేస్తున్నట్లు? చాలా మంది నా ఫ్రెండ్స్ పిలిస్తే రాలా, వాళ్ళకి ఏం మరి తల మీద శని ఉన్నట్టే లేదా సార్? వాళ్ళు నాతోటి వచ్చి ఉంటే వాళ్ళకి ఆరోగ్యం వచ్చేది, వాళ్ళ కుటుంబానికి హెల్త్ వచ్చేది, ఇంతో అంతా పైసలు వచ్చేవి. మా మీటింగ్కి వచ్చి కనెక్ట్ అయిన వాళ్ళు ఈరోజు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా మంది ఉన్నారు. వాళ్ళకి మనిషికి యాభై వేలు, నలభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఇంకా బాగా కష్టపడ్డ వాళ్ళకి లక్ష వస్తుంది, లక్షన్నర వస్తుంది, రెండు లక్షలు, మూడు లక్షలు, ఎంత చెట్టుకు అంత కాదు. వీళ్ళు కూడా వచ్చి ఉంటే ఎంత కొంత వచ్చేదా లేదా? వాళ్ళు అక్కడ ఉండి ఏం సాధించింది చెప్పండి? ఇది ఫేక్, ఇది అది, ఇది బయట ఉంది, లోపలికి వస్తే అర్థమవుతుంది ఏంటనేది. ఎలాంటి వాళ్ళు చేస్తున్నారు. చాలా మంది గవర్నమెంట్ జాబులు చేసేటోళ్ళు వెస్టీజ్ లేకొచ్చి one year one and half year తర్వాత ఇప్పుడు జాబే లీవ్ పెట్టి వెస్టీజీ చేస్తున్నారు గవర్నమెంట్ జాబులు. ఇంకా ప్రైవేట్ జాబులు చేసే వాళ్ళు ఎంతమంది జాబులు వదిలేసారో నాకు లెక్కలేదు, అంతమంది వదిలేసారు వెస్టీజ్ కోసం. అంత గొప్ప కంపెనీ మన దగ్గరికి వస్తే మనమేమో దీన్ని చీపుగా చిల్లరగా చూస్తా ఉన్నాం, తెలియక. మేమేం బాధపడాలి అలా చూసిన వారిని, మీటింగ్కి రాలేదు కాబట్టి అలా చూసింది, మీటింగ్కి వస్తే చేంజ్ అవుతుంది. సో నేను మీటింగ్ విన్న తర్వాత ఒక టూ థౌజండ్ ప్రొడక్ట్స్ తీసుకున్నా. స్టార్టింగ్లో జర రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా, నా కాస్ట్ ఎక్కువ ఉన్నట్టు కనిపించింది. ఈ కంపెనీ ఏం చేస్తుంది, మాకు ఒక ఐడి ఇస్తుంది ఫ్రీగా, seven five four seven two zero nine six నాకు ఇచ్చిన ఐడి కంపెనీ. పైసలు తీసుకోవట్లేదు. ఇరవై ఒక్క సంవత్సరాలకి వెళ్ళి పైసలు తీసుకుంటే కొన్ని కోట్ల రూపాయలు, వందల కోట్లు వచ్చాయి కంపెనీకి. వచ్చాయా కాదా సార్? కొంచెం మాట్లాడాలి, వచ్చాయి కదా సార్? ఫ్రీగా ఐడి ఇస్తుంది మనకి.
మనమేమో సెర్చ్ చేస్తున్నాం తెలియక. అదే ఈ మధ్యకాలంలో చాలా కంపెనీలు వచ్చిపోయినాయి. పదివేలు కట్టు, ముగ్గురు జాయిన్ చెప్పి నీకు కారు వస్తుంది, డూమ్ వస్తుంది, డామ్ వస్తుంది చెప్తారు. ఎవడో అక్కడ కూడా నాలాంటి వాడికి ఒకడు కారు వస్తుంది, కోటేసుకుని వస్తాడు, వాడు మాటలు బాగా చెప్పి పోతాడు ముంచి. మనం పదివేలు పదిహేను వేలు కట్టినా మోసపోయినాం. దీంట్లో కట్టుడు ఏమైనా ఉందా? ఒక సోపు వాడు, పేస్ట్ వాడు, టీ పొడి వాడు. బలవంతంగా నీకు బాక్సులు బాక్సులు ఏమైనా కొనమని చెప్తే భయపడాలి. ఒక్క పేస్ట్ సోపు సర్పు కొనడానికి ఏం భయం? యూజ్ చేయండి, బాగుంటే ముందుకెళ్దాం. చాలా మంది కంపెనీ మీ కంపెనీ వెస్టీజ్ అంటారు, మేము పెట్టినామా? చెప్పాలి, మేము పెట్టినాం సార్. మీ మైండ్ ఎక్కడ ఉన్నట్టు ఏంటి? మీ కంపెనీ వెస్టీజ్లో మాకు వద్దంటే, మాకు దేవుడు ఒక మంచి మార్గం చూపించిండు, అందరికీ చెప్పాలనేది మా బాధ్యత. ఇది కొన్ని లక్ష వేల మంది మీరు మాతో మూడు నెలలు జర్నీ చేయండి, మీటింగ్స్కి రండి. Twelve mm ten mm kidney stones తగ్గిన వాళ్ళు మన దగ్గర చాలా మంది ఉన్నారు. సర్జరీ చేయాలన్న వాళ్ళకు సప్లిమెంట్స్ ద్వారా, స్టంట్ వేయాలన్న వ్యక్తులకి రిజల్ట్ వచ్చినవి ఉన్నాయి. మీకు వస్తుందా రాదా నాకు తెలియదు, వచ్చిన వాళ్ళు ఉన్నారు. మూడు వందల యాభై నాలుగు వందల షుగర్ పేషెంట్లు ఇన్సులిన్ చేసుకునే వాళ్ళు ఈరోజు నార్మల్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు. పది సంవత్సరాలకి వెళ్ళి వరి అన్నం తినలే షుగర్ వాళ్ళు ఈరోజు స్వీట్లు తింటున్నారు. దాని చరిత్ర తెలియకుండా సింపుల్గా ఇది వేస్ట్ అంటే ఎట్లా సార్ అనొచ్చా అట్లా? మన మనుషులను తీసేస్తాం. ఏ Rahul Gandhi waste, Sonia Gandhi waste, K C R waste, నువ్వు వేస్ట్. నువ్వు ఒక వార్డు నెంబర్కి పోటీ చేస్తే అర్థమైంది నీది ఎంత అనేది. ఈడ కూర్చొని ఆడ మాట్లాడతాం కదా వాళ్ళ గురించి. వెస్టీజ్ ఒక ఇంటర్నేషనల్ కంపెనీ, కాస్ట్ ఎక్కువ అన్న నేను నిజంగా చెప్తున్నా. ఆ రోజు నాకు ఎక్కువ అనిపించింది రేట్లు. వీళ్ళు ఏం చెప్పారంటే, సరే ఐడి ఫ్రీగా ఇస్తుంది, కంపెనీ ఉద్దేశం ఏంటి, వాడుకుండే వాళ్ళకే కొంత డిస్కౌంట్ ఇవ్వాలి ఈ కంపెనీ ఉద్దేశం. రెండు వేల ఐటమ్స్ కాస్త మనకు పదిహేడు వందల యాభైకే ఇస్తున్నారు. ఎంత డిస్కౌంట్ వస్తుంది? రెండు వందల యాభై రూపాయలు డిస్కౌంటు ప్లస్ పదిహేడు వందల యాభైకి బిల్ ఇస్తున్నారు స్టోర్లో. దీనికి మళ్ళీ ఒక యాభై రూపాయలు క్యాష్ బ్యాక్ మన అకౌంట్లో వెస్టీజ్ కంపెనీ వాళ్ళు వేస్తున్నారు. రెండు వందల యాభై ఒక యాభై మూడు వందలు తీసేస్తే ఎంతకు వచ్చినాడు సార్? మరి రేట్లు ఎక్కువ అన్నా కదా, మన ఇంటికి వచ్చింది కాబట్టి అన్నీ ఎక్కువ కనపడుతుంది. మన ఆలోచన విధానం లోపల ఇదిగా ఉంది కదా, అవునా కదా? మనం పోతే ఒకలాగా ఉంటుంది, మన దగ్గరకు వస్తే ఇంకొకలాగా ఉంటుంది. పుచ్చకాయ ఇప్పుడు మార్కెట్లోకి పోతే వంద నూట ఇరవై పెట్టి తెస్తాం, మన ఇంటికి వచ్చి అరవై రూపాయలు చెప్తే నలభైకి ఇస్తాం అని అడుగుతాం. మన మైండ్ సెట్ అనమాట. అది పదిహేడు వందలకు వచ్చింది నాకు ఫస్ట్ మంత్ ప్రోడక్ట్లు తీసుకెళ్ళి వాడుకున్నా, పర్లేదు బాగానే ఉంది. సూపర్ అయితే అనిపించలేదు కానీ బాగున్నాయి అనిపించింది. సూపర్ ఎప్పుడంటే డబ్బు వస్తుంటే బాగున్నట్టు అనిపిస్తుంది. ఇంకా మీకు కూడా ఇప్పుడు అంత సూపరే ఉండవు, స్టార్టింగ్లో పర్లేదు అనిపిస్తుంది, వాడుతూ ఉంటే దాని విలువ తెలిసినప్పుడు బాగున్నాయి అనమాట. ఫస్ట్ మంత్ ఇది. సెకండ్ మంత్ ఒక వెయ్యి రూపాయలు కొన్నా, ఏం సూపర్? ఇప్పుడు ఎగ్జాంపుల్ బయట పేస్ట్ వాడిను, ఈ పేస్ట్ వాడిను, దాన్ని పర్లేదు అనిపించింది. దాని వాల్యూ ఎప్పుడు తెలిసిందంటే చాలా మంది చెప్తున్నారు నాకు ఇంతకుముందు డెంటల్ కూర్చో ప్లీజ్, ఇంకెవరు రాని మాకండి, అయిపోయింది టైం. ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు? ఒక అతను చెప్తున్నాడు, నాకు దాదాపుగా నాకు చాలా రోజుల నుంచి పంటి నొప్పితో బాధపడుతున్నా, వెస్టీజీ కంపెనీ పేస్ట్ ఒక రెండు మూడు నెలల నుంచి వాడితే నాకు తెలియకుండానే నా నొప్పి మాయమైపోయింది, నేను ఏ డాక్టర్ కాడికి పోలేదు అన్నాడు. అప్పుడు ఈ పేస్ట్ సూపర్ అనిపించింది. అంతకుముందు నార్మల్, అది ఇది ఒకటే కదా అనిపించింది. ఇట్లా చాలా మంది చెప్తున్నారు. మన పేస్ట్ చిన్న పిల్లలకి నైట్ పూట కడుపు నొప్పి అట్లా వస్తుంది కదా పెయిన్, ఈ మన నీమ్ పేస్ట్ వాటర్లో కలిపి తాగితే ఆ ప్రాబ్లం తగ్గినదని కూడా కొంతమంది చెప్తున్నారు స్టేజ్ మీద నుంచి. ఇంకా కొంతమంది పళ్ళు లూజ్గా ఉన్నాయంట, ఈ పేస్ట్ వాడితే పళ్ళు గట్టిగా అయినాయి అన్నారు. నేను నమ్మలే, గురువుగారికి అడిగిన, గురువుగారు పేస్ట్ వాడితే పళ్ళు ఎట్ట గట్టిగా అంటే అందులో కాల్షియం ఉంది, డెంటల్కి యూజ్ అవుతుంది, ఆ కాల్షియం వల్ల గట్టి పడుతున్నాయని చెప్తున్నారు. అప్పుడు సూపర్ పేస్ట్ అనిపించింది. స్టార్టింగ్లో అనిపించలే మీకు కూడా ఈ రోజుకి ఈ రోజు సూపర్ అనిపించదు. ఒక రెండు మూడు నెలలు మీరు ఈ ప్రోడక్ట్ యూజ్ చేస్తే ప్రోడక్ట్ వాల్యూ అర్థమవుతుంది. మీటింగ్స్కి వస్తే వెస్టీజ్ గొప్పతనం ఎంత అనేది అర్థమవుతుంది. మన ఇంటికి వస్తే ఎప్పటికీ టీచర్ మన ఇంటికి వచ్చి పాఠాలు చెబితే మనోడు వినడు, మనోడు అక్కడికి పోతే అర్థమవుతుంది. సో నాది సెకండ్ మంత్ ఎంత కొన్నా మన స్థాయిని బట్టి. నీకు కారు వస్తుంది ఇరవై వేలు కొను, పదివేలు కొను, అవసరం లేని నెత్తి మీద పెట్టే కంపెనీ కాదు ఇది. ఇప్పుడు మార్కెట్లో కొన్ని వందల కంపెనీలు అట్లా అవసరం లేని ప్రోడక్ట్లు నీ చేత ఏదో మాటలు చెప్పి కొనిపిస్తారు, ఇరికిస్తారు. ఇరవై వేలు, ముప్పై వేలు, పదిహేను వేలు కట్టిస్తారు. అక్కడ వాళ్ళు ఇష్టం వచ్చిన వస్తువులు నీకు అంట కడతారు. నువ్వు తెచ్చుకుపోయి ఈ సెల్ఫ్లో పెట్టుకోవాలి, పైన సబ్జా మీద పెట్టాలి. చాలా మంది ఇళ్ళకి పోతే అక్కడ ఉన్నాయి ఆ కంపెనీలో జాయిన్ అయినా సార్ ఆ ఎంట కట్టిన మాకు ఆ బాక్స్ ఉన్నది అంటున్నారు. వెస్టీజ్ అంట కట్టేదేమి మనకి నాకు వెయ్యి రూపాయల స్థాయి ఉంది, వెయ్యి కొనుక్కొని వెళ్ళి సోపు షాంపూ పేస్ట్ వెయ్యిలో నాకు ఒక ఎనిమిది వందల యాభై రూపాయలకే బిల్ ఇచ్చిండ్రు. ఐడి ఉంది కాబట్టి ఐడి ఫ్రీ. ఒక ఐడికి వెయ్యి రెండు వేలు కట్టుకున్న కంపెనీకి వందల కోట్లు వస్తాయి, తీసుకోలే, ఫ్రీగా ఐడి ఇస్తుంది. గమనించండి, ఎనిమిది వందల యాభై, నూట యాభై రూపాయలు డిస్కౌంట్ వచ్చింది, ప్లస్ మళ్ళీ బిల్ ఇస్తారు కదా, చెప్పాలా బిల్ ఇస్తారు కదా, కంప్యూటర్ బిల్, దీని మీద మళ్ళీ ఒక ఇరవై రూపాయలు క్యాష్ బ్యాక్. చూడండి సిస్టమ్ ఎట్లుందో చూడండి. దీంట్లో దీంట్లో మైనస్ అంతా ఒకటే, మన దగ్గరకు వచ్చి ఎంట పడుతుంది అదే మైనస్, దీంట్లో ఏం లేదు. ఇంకా దీనికి దీనికి కూడా ఏదైనా క్వాలిఫికేషను, ఏజ్ లిమిట్, బాగా రన్నింగ్ ఏదైనా పెడితే బాగుండేది, అప్పుడు బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఏం లేదు కాబట్టి సేఫ్ అయిపోయింది. మూడవ నెల పన్నెండు వందలకు కొన్న నేను రెండు వందల నలభై రూపాయలు అట్లా డిస్కౌంట్ వచ్చింది, ట్వంటీ ఫైవ్ రూపీస్ అట్లా అకౌంట్లో పడ్డాయి. మూడు నెలలు మూడు నాలుగు నెలలు ప్రోడక్ట్ వాడుకున్నా. నాకు ఇంటి దగ్గర ఒక బిజినెస్ ఉంది, ముప్పై నుంచి నలభై వేలు వస్తాయి నా బిజినెస్ నెలకి. అప్పట్లో ఇది పెద్దది, ఇది పెద్దదా చిన్నదా సార్ మాట్లాడాలమ్మా? వెస్టీజ్ పెద్దదా చిన్నదా? చిన్నగా కనపడుతుంది. నా ముప్పై నలభై వేలు వచ్చేది టైమే లేదు నాకు అన్నట్టుగా నేను ఉండేటోడిని. బిజినెస్ చేయమంటే నేనన్నా బిజినెస్ నేను చేయలేను, నా వల్ల కాదు, ప్రోడక్ట్లు అయితే ఎంతో కొంత నెల నెల వాడుకుంటా, బయట కొనేది ఇక్కడ కొంటా, బాగున్నాయి అనిపించింది.
వాడుతా.
తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మీటింగ్స్కి పోయిన తర్వాత కంప్లీట్గా నా మైండ్ మొత్తం మారిపోయింది మీటింగ్ల ద్వారా. మీటింగ్లో ఇప్పుడు దాకా మహానుభావులు మాట్లాడారు కదా కొంతమంది లీడర్స్, వాళ్ళ ఇన్కమ్, సక్సెస్ జర్నీ, చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అడ్వకేట్స్, ప్రొఫెసర్స్, లెక్చరర్, రకరకాల వాళ్ళు మీటింగ్కి వెళ్తే కనపడతారు మనకి. అందరూ ఈ మీటింగ్ కూడా రాలే ఈరోజు. ఇంకొకసారి రేపు గుంటూరులో జరుగుద్ది ఇరవై మూడో తేదీ, ఆ మీటింగ్ అటెండ్ అవ్వండి. అది ఒక నాలుగైదు వందల మందితో జరుగుద్ది. పెద్ద మీటింగ్కి వెళ్ళినప్పుడు లీడర్లు ఎక్కువ మంది కలుస్తారు అక్కడ. అట్లా నేను ఒక ఫోర్ ఫైవ్ మీటింగ్స్కి వెళ్ళి మాట్లాడి విన్న తర్వాత అప్పుడు నాకు తెలిసింది ఇది ఎంతది, ఇది ఎంతది అనేది. దీన్ని పట్టుకొని నేను ముందుకు పోవాలంటే లైఫ్ మారుద్దా? నీళ్ళు ఉండే దగ్గర తవ్వితే జర బొబ్బలు వచ్చినా పర్వాలేదు, నీళ్ళు వస్తాయి. లేని కాడ తవ్వితే ఏమవుతాయి? పది సంవత్సరాల నుంచి కొట్టుకుంటే ముప్పై నలభై వేలు వస్తున్నాయి. పోనీ ఏమైనా మిగులుతున్నాయంటే ఈ తినటానికి, ఉండటానికి, ఇంటి రెంట్కే సరిపోవట్లే. చిన్న చిన్న వ్యక్తులు ఎవరైనా బ్యాంకులో బ్యాలెన్స్ ఉన్నాయా సార్ మనకి?
లేవు.
అప్పులు అయితే మరి అప్పులు చెప్పారు కదా చిన్నప్పుడు ఎనిమిదిలో తొమ్మిది పోకపోతే ఏం చేయాలా?
ఉన్నాయి.
అందుకని పెళ్ళి అయ్యి పిల్లలు సంసారం జరగకపోతే అప్పు తెచ్చుకోవాలి. మీ అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, బయటికి పోయిన తర్వాత ఎంత ఉంది నీకు ఆస్తి ఉందా, అప్పు ఉందా? నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎయిటీ పర్సెంట్ అప్పే ఉంటుంది, Ninety percent కూడా ఉంటారు.
Ninety percent.
ఎవరో ఒకళ్ళు ఇద్దరు కొంచెం సెటిల్ అయిన వాళ్ళు, మీ నాన్న వాళ్ళు సంపాదించు పొలం ఉండు ఆస్తి ఉండు చెప్తే మనం చేసిన జాబుల్లో పెద్దగా మిగిలిచ్చి పెద్ద స్థాయికి పోయేదైతే నేను ఇక్కడే కొట్టుకుంటా ఉన్నా, ముప్పై నలభై వేలు సంపాదిస్తున్నా కానీ లాస్ట్ చూసుకుంటే ఏం లేదు, అంతా ఆడనే ఉంది, జీరో లాగే ఉంది. సో ఇది కాదు నా లైఫ్, వెస్టీజ్ గొప్పది, దీన్ని గట్టిగా పట్టుకోవాలని చెప్పేసి నాకు బాగా ఎక్కింది. నేను పోయి ప్రజలకు చెప్తే ఎక్కుద్దా, వాళ్ళు నన్ను చూసి పారిపోతారు. వెస్టీజ్ అంటే ఓ వీడు వేస్ట్, ఇరికిస్తాడేమో, జాయిన్ చేస్తాడేమో, మా ఆస్తులు ఏమైనా పోతాయేమో అని నా ఫోన్ కూడా వాళ్ళు స్విచ్ ఆఫ్ చేస్తుంది, ఎత్తట్లే. నాకు అనిపించింది పోరాని చోట్లకు పోతే రారాని కష్టాలు పో రాకమానమని ఈ మీటింగ్కి ఎందుకు పోవాలి, వాళ్ళు ఏదో చెప్పినారు అనుకో నువ్వు ఎందుకు ఎక్కించుకోవాలి, వీళ్ళందరూ ఎంత పడితే నిన్ను ఏదో ఒక ఒక నేరం చేసిన వాళ్ళలాగా చూస్తున్నారు. వెస్టీజ్. మళ్ళీ నేను అనుకున్నా ఆగిపోదాం అనుకున్నా, ఎవరు రావట్లేదు ఆగిపోదాం అనుకున్నా. వాళ్ళు ఒకటే చెప్పిండ్రు, సార్ నువ్వు చెప్పిన ఒక ఎగ్జాంపుల్ ఒక పది మందికి చెప్పాను సార్ నేను, పది మంది నో అన్నారు. నేను ఆగిపోవాలనుకున్నా. వీళ్ళు గురుగారు ఏం చెప్పారంటే ఈ పది మందికి వెస్టీజ్ గురించి ఏమైనా తెలుసా అని అడిగింది. ఏమి తెలియని వాళ్ళు నో అంటారు, నువ్వేం చేయాలి, ముందుకెళ్ళాలి. నో అంటే నెక్స్ట్ ఆపర్చునిటీ అనుకొని ముందుకెళ్ళాలి. మీ అందరు కూడా ఎదురవుతాయి ఇవన్నీ. ఇప్పుడు ఇప్పుడు మీరు పోయినమ్మటే ఎవరు ఆధార్ కార్డు తీసుకొని రారు మీ ఇంటికి. ఇది మీ మీ ఫోనే లాస్ట్ ఫోన్ అంటారు, ఇదే ఫోన్ వెస్టీజ్ గురించి చెప్పినా రేపు పొద్దుగాల ఫోన్ ఎత్తాడు, నా గుండెకాయ ఇస్తాను అన్నాడు కూడా ఎత్తాడు రేపు పొద్దుగాల. ఇవన్నీ సిచ్యువేషన్స్ ఎదురవుతాయి అన్నమాట. పది మందికి చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే నో అన్నారు సార్, ఎవరు రావట్లేదు, నేను ఆగిపోతానంటే చెప్పారు. ఒక రూపాయి బిల్ల పైకేస్తే బొమ్మ పడవచ్చు పడకపోవచ్చు, ఒక నలభై రూపాయలు పైకేస్తే రెండు మూడు పడవ బొమ్మలు, ఎందుకు పడవు సార్ అన్న, పడితే పని చేసుకో సార్ అన్నారు.
పడతాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మైండ్ సెట్ మార్చుకో, దీన్ని చీప్గా చూడమాకు. దేవుడిచ్చిన వరం ఎలాగైనా నేను నిలబడాలి, గెలవాలని మైండ్తో పనిచేయి. ట్రై చేయటం వేరు, గెలవాలని పని చేయటం వేరు, అవునా కదా సార్?
కొంతమంది ఎలక్షన్లో కూడా నామినేషన్ చేస్తారు, ఊరికే నామినేషన్ వేసినా అనిపించుకోవడానికి ఎమ్మెల్యే క్యాండిడేట్కి గెలవాలని కాదు ఆయన. అట్లా ఇక్కడ కూడా వెస్టీజ్ లేదా జాయిన్ అయితే కాదు, వెస్టీజ్లో ఇప్పటికే సక్సెస్ అయిన లీడర్లలో నేను చేరాలి. ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు బయట, సక్సెస్ కాక మీటింగ్లకు రాక, అప్లైనర్ చెప్పినట్టు వినక, వాళ్ళ సొంత తెలివితేటలతో ఉపయోగించి ఇట్లా రకరకాల కారణాలతో ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. Two three years back join అయ్యి ఇదే నరసరావుపేటలో కూడా ఉన్నారు, చిలకలూరుపేటలో ఉన్నారు, గుంటూరులో ఉన్నారు, మా ఊర్లో ఉన్నారు. ఆగిపోయిన వాళ్ళు ఉంటారు, పోయే వాళ్ళు ఉంటారు. మనం ఎవరిని చూసుకుంటే వాళ్ళు ఆగిపోయిన వాళ్ళని చూస్తే హ్యాపీగా మనం కూడా పడుకోవచ్చు ఇంట్లో. పోరాడి ముందుకు పోయే వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవచ్చు. టూ రెండు ఆప్షన్స్ మన చేతిలో ఉన్నాయి. సో నేను ఇక్కడ పది మంది నో అన్నప్పుడు ఆగిపోదాం అనుకున్నా, గురుగారు వాళ్ళు మళ్ళీ చెప్పిన తర్వాత మళ్ళీ ఛార్జింగ్ అయినా సరే ఇంకొక నలభై మందిని ట్రై చేద్దాం వాళ్ళు చెప్పినట్టుగానే మళ్ళీ పది మందిని అడిగినా సేమ్ డైలాగులు నో. ఇంకీసారి బాధ అనిపించలేదు, ఎందుకంటే ఇక్కడ బాధపడ్డా స్టార్టింగ్లో నిండా మునిగినోడికి సరి ఉండదంట. పది మంది కాదు కదా, ఒక నలభై కాదు, యాభై కాదు, వంద మందినైనా ప్రయత్నం చేద్దాం, చెప్దాం, ఎవరో ఒకరు రాకపోతారా, కంపెనీ బాగుంది, ప్రోడక్ట్లు బాగున్నాయి, ఐడి ఫ్రీగా ఇస్తుంది, పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇండియాలో నడుస్తుంది, కష్టపడ్డ వాళ్ళకి డబ్బు వస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి, రైతులు వాడి మాకు పత్తికి మిర్చికి వాడినా బాగున్నాయి అంటున్నారు. మైనస్ పాయింట్లు ఎక్కడ లేవు, ఎవరిని ముంచేది లేదు. మనం చెప్తాం అయితే చెప్తామని దాదాపు ఒక యాభై మందికి చెప్పా, ఒక నలుగురు సార్ వాళ్ళు చెప్పినట్టుగా ఒక నలుగురు దొరికింది సార్. అప్పుడు కొంచెం బాధ అనిపించింది, యాభై మందికి చెప్తే నలుగురే వచ్చిండ్రని. ఎవరికి తినాలని రాసి పెడితే వాళ్ళకే కనెక్ట్ అవుతుంది, మిగతా వాళ్ళందరికీ మనం వెల్డింగ్ టాకా పెడతాం కానీ ఊసిపోద్ది, తినే వాళ్ళకి నిలబడుతుంది, అవునా కదా? యాభై మందిలో నలుగురే వచ్చిండ్రు. ఈ నలుగురికి నేను చెప్తే అర్థం కాదు, మీటింగ్ పట్టకపోవాలి, సింపుల్ లాజిక్. ఇప్పుడు చాలా మంది నో అంటున్నారు, మీరు చెప్తే నో అంటున్నారు, మా దగ్గరికి పట్టుకొస్తే మారుతారా లేదా? ఎవరు రావట్లేదు సార్, మీరు చెప్తే రావట్లేదు, మీ కాడ ఇంకా లేదు కాబట్టి సక్సెస్. ఇప్పుడు దెయ్యం పడితే ఎవరి కాడ తీసుకెళ్ళాలి? నువ్వు నేను వదిలేయలేవు. ఎవరో అయ్యగారు ఉంటాడు, మౌలానా పూజారు మసీదులో, ఆయన కాడికి పోతే ఆయన కాదు అది విద్య నేర్చుకుంటాడు ఆయన. ఎవరంటే వాళ్ళు దెయ్యాన్ని వదిలిస్తే విలువ ఉండదు, అవునా కాదా? జాయిన్ చేయాలంటే ఇట్లాంటి మీటింగ్స్ పట్టుకొస్తే సక్సెస్ అయిన వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు చేంజ్ అవుతుంది. ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర సమ్ పవర్ ఉంటుంది, ఊరికే సక్సెస్ రాదు. మీరు కొత్తగా ఈరోజు జాయిన్ అయ్యండి, ఇప్పుడు పోయి మీరు అందరూ చెప్తే అందరూ అంత ఈజీగా జాయిన్ కాదు. చూద్దాంలే, వేస్ట్ కంపెనీ, నువ్వు గ్యారెంటీ ఇస్తావా, సంథింగ్ ఈ వాడితే ఏమన్నా ఎఫెక్ట్ వస్తుంది, ఏదేదో అడుగుతారు వాళ్ళు. వాళ్ళు పట్టుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టి క్లియర్ అవుతుంది. నేను ఎవరికి పెద్దగా చెప్పలే, పట్టుకుపోయి మీటింగ్లో కూర్చోబెట్టిన. ఈ నలుగురు మారిండ్రు. మీటింగ్లో మారుతారా లేదా? మీటింగ్లో కూడా మారలేదంటే వాళ్ళ వాళ్ళ మనం ఏం చేయలేము, కంపెనీది ప్రాబ్లం అయితే లేదు. ఈ నలుగురు కాస్త ఇరవై మంది అయింది. ఈ ఇరవై మందికి మీటింగ్ పట్టుకోవాలా లేదా? గెలిచేదాకా మనం ఎక్కువ మాట్లాడకూడదు, మా గెలిచిన వాళ్ళ చేత మాట్లాడించాలి. మనం మాట్లాడే రోజులు ఎప్పుడు ఉన్నాయి, గెలిచిన తర్వాత ఎక్కువ మాట్లాడాలి. ఎప్పుడు పిలిచినా కూడా తక్కువ మాట్లాడేటట్టుగా ఉండాలి. నేను ఎక్కువ మాట్లాడే మైండ్ సెట్ తగ్గించుకోవాలి. ఇరవై కాస్త యాభై ఐదు.